ఈరోజు నిజంగా ఆలస్యమైన 4 తారీఖు రోజు ఎన్నికలు జరిగి రిజల్ట్ చూసిన తర్వాత మనం అందరం కలుసుకోవాల్సి ఉండే, అందరూ ఫోన్లు చేయడము, మెసేజ్ చేయడం జరిగింది. నేను విదేశ పర్యటనలో ఉన్నా, మీ అందరితో కలవాలని మనసు ఎప్పుడో ఆలోచిస్తుంటే ఆ సందర్భం ఈ రోజు వచ్చింది. ఇట్టి సమావేశానికి మన ఉమ్మడి గండీడ్ జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన గండీడ్ మండల అధ్యక్షులు విజయ్ సోదరుడు, మిత్రుడు విజయ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే నాకు ఇంకొక సోదరుడు కురువా కృష్ణ మహమ్మదాబాద్ మండల అధ్యక్షులు, అట్లాగే అసెంబ్లీ కన్వీనర్ ఓబీసీ మోర్చా విజయ్ కుమార్ గారికి, మల్కన్న ఉపాధ్యక్షులు గండీడ్ మండలం మల్కన్న ఉపాధ్యక్షులు గారికి, మన ఎంపీటీసీ దశరథ్ గారికి, ఈ మధ్యలే మనకు బలం చేకూర్చినటువంటి జెడ్పీటీసీ దశరథ్ గారికి, రేణుకా దశరథ్ గారికి, అట్లాగే మన ఎస్టీ మోర్చా సంతోష్ గారికి, ఎస్టీ మోర్చా అధ్యక్షులైనటువంటి సంతోష్ గారికి, ఓబీసీ మోర్చా అధ్యక్షులైనటువంటి చాకలి బాలయ్య గారికి, అటు కిసాన్ మోర్చా అధ్యక్షులైనటువంటి వెంకటేష్ గారికి, అట్లాగే వివిధ మోర్చాలు వివిధ గ్రామాల నుంచి విచ్చి వెన్నచెడ్ గ్రామం, మండలాలు, అంతారం గ్రామం నుంచి వచ్చారు. తర్వాత జంగమరెడ్డిపల్లె, చాలా మంది వచ్చారు మిత్రులు. అంతారం నుంచి వచ్చారు, చౌడాపూర్, రుసుంపల్లి, పెద్దవార్వాల్, సాలార్ నగర్, అన్ని గ్రామాల నుంచి వచ్చారు. పుల్లప్ప ఎక్కడున్నావు? పుల్ల వీళ్ళందరికీ, తర్వాత మిత్రులకు, సోదరులకు, కుటుంబ సభ్యుల, మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అసలు విషయానికి వస్తే చాలా మంది అన్నారు, ఎక్కడుంది బీజేపీ, ఎక్కడుంది బీజేపీ, ఎక్కడుంది బీజేపీ, ఎక్కడుంది బీజేపీ, ఎక్కడుంది బీజేపీ? బీజేపీ అనేది లేనే లేదు. నేను గండీడ్ మండలంలో ఆఫీస్లో విజయ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మీటింగ్ అయినప్పుడు ఆ రోజు అందరు బూత్ అధ్యక్షులు వచ్చారు. అట్లాగే మమదాబాద్లో మన పార్టీ ఆఫీస్లో కురువకృష్ణ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగినప్పుడు అక్కడ కూడా అందరూ బూత్ అధ్యక్షులు వచ్చారు. చిన్న చిన్న సమస్యలు ఉండే, ఆ సమస్యలన్నీ నేను ఉంటా, నా బాధ్యత. మీరందరూ ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో చేయాలి, వర్క్ చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళని అందరిని ఒక్కటే కోరిన ఆ రోజు ఏమనంటే, గాలి మోడీది ఉంది, ఈసారి గాలి ఎవరిది ఉంది? మోడీ గాలి ఉంది. కానీ దాన్ని మలుచుకోవాలి. మలుచుకోకపోతే మాత్రం మనకు కష్టం అవుతుందంటే ప్రతి కార్యకర్త యువతరం పరిగెత్తినట్టు ఆ రోజు ఎండలల్లా, వేడి ఎండ, టెంపరేచర్ 40 నుంచి 45 ఉంది, చెమటలు గారిపోతున్నాయి. ఉదయం పనిచేస్తుర్రు, సాయంత్రం పనిచేస్తుర్రు. ఆ రోజు ఏం చెప్పినంటే పోలింగ్ బూత్లల్లా బాక్సులు బద్దలు కావాలన్నాం. ఏమన్నా?
ఈ యువతరంగాన్ని అందరు కార్యకర్తలు చెమటోడ్చి బాగా కృషి చేసి బాక్సులను బద్దలు చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. లింగాయపల్లికి వెళ్ళి పాండు కూడా వచ్చారు. ఆ రోజు మీరందరూ అన్నారు, పెద్దవాళ్ళు లేరు, లీడర్స్ లేరు, మీ వెనకేం లేదన్నారు. ఈ రోజు మా వెనక ప్రజలు ఉన్నారు, మా వెనక బీద వాళ్ళు ఉన్నారు, గ్రామ గ్రామాలు ఉన్నాయి. మీ వెనకేముంది? నాయకులు ఉన్నారు, లీడర్లు ఉన్నారు, పవర్ ఉండొచ్చు. మా వెనక అంత ఎవరున్నారు? ప్రజలు ఉన్నారు. ప్రజలు ఎవరెవరు ఉన్నారు? ఉన్నారు కాబట్టి మెజార్టీ రావడం జరిగింది. గ్రామ గ్రామాలు ఎంచితే అసలు అందరు కాంచె, మీకు కూడా మీకు నమ్మకం లేదు. నిజంగా చెప్తున్నా, ఓట్లు అయ్యేంత వరకు కూడా మీకు కూడా కార్యకర్తలకు కూడా నమ్మకం ఉందో లేదో, మొత్తం రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే ఏ ఊరు చూసినా, నేను అన్ని ఆ రోజు తిరిగిన, తిరిగితే ప్రతి పోలింగ్ దగ్గర మనోళ్ళ టీం ఉంది తప్ప ఎవ్వరు లేరు. టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం మనకే సపోర్ట్ చేసారు, గ్రామాలు గ్రామాలు సపోర్ట్ చేసారు. మొట్టమొదటగా మన గండీడ్ మండలం, మహమ్మదాబాద్ మండల ప్రజలందరికీ గట్టిగా మన భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈ సందర్భంలో కొండా విశ్వేశ్వర రెడ్డి గారు నిఖార్సైనటువంటి వ్యక్తి, నిక్కచ్చిగా ఉండే వ్యక్తి, స్కాములు లేవు, స్కీములు లేవు. ఆయన ఒకటే అంటాడు, స్ట్రేట్ ఫార్వర్డ్, ఏదైనా పని ఉంటే చెప్పండి చేస్తా. పైరవీలు గిట్ల చేసే వ్యక్తి కాదు ఆయన. పని ఉండాలి, మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. నేను అడిగింది కలిసినప్పుడు ఒకటే విషయం అడిగిన, ధన్యవాదాలు చెప్పి కంగ్రాచులేషన్ చెప్పి, మా దగ్గర నిరుద్యోగం ఎక్కువ ఉంది, చాలా మంది యువత పెడదారి పడుతున్నారు, వాళ్ళకు ఉపాధి కావాలి, కుటుంబాలు పైకి రావాలి, దీనిపైన ఆలోచన చేయండి. కేంద్ర ప్రభుత్వ పథకాలు తెస్తారా, ప్రైవేటు యాజమాన్యంతో ఇప్పిస్తారా, ఏం చేస్తారో ఒకసారి ఆలోచన చేద్దామంటే ఖచ్చితంగా చేద్దాం, గ్రామాలలో కూడా ఉపాధి అవకాశాలు సృష్టిద్దామని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇవ్వడం. కేంద్ర ప్రభుత్వ పథకాలు అందరికీ అందాలి. మీకు తెలుసో లేదో, చాలా మంది భారతీయ జనతా పార్టీ నాయకులకు తెలియదు, కార్యకర్తలకు కూడా చాలా తెలియదు. ఎలక్షన్లో పనిచేస్తాం కానీ చాలా పథకాలు ఉన్నాయి. ఎన్ని పథకాలు ఉన్నాయంటే, ఇల్లు ఇవ్వాలంటే ఆవాస్ యోజన ఉంది, ఇల్లు ఇప్పియాలంటే ఏముంది? ఆరోగ్యం కోసం ఆయుష్మాన్ భారత్ ఉంది. విశ్వకర్మ యోజన అంటే 18 రకాల పనిచేసేటోళ్లకు లోన్లు వస్తాయి. 18 రకాల పనులు అంటే అది కమ్మరి, కుమ్మరి, చాకలి, హౌసుల, మంగలి, తర్వాత ఉప్పరి, తర్వాత పద్మశాలి, కురుమ, ఇట్లా 18 రకాలు గొంగలు నేస్తారు కదా, చేనేత నేస్తారు కదా, ఇట్లా వాళ్ళందరికీ ఏం చేస్తారంటే విశ్వకర్మ యోజన ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎట్లుంటాయంటే పైసలు రెడీగా పెట్టి పథకాన్ని మంజూరు చేస్తారు. మనకు తెలియకపోవడం వల్ల మనం అప్లై చేస్తలేం. అది అప్లై చేస్తే 100% మీకు వస్తుంది. ఆయుష్మాన్ భారత్ అంటే ఏంది? 5 లక్షల ట్రీట్మెంట్ అపోలో పోవచ్చు, యశోద పోవచ్చు, దాంట్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఆయుష్మాన్ భారత్ కార్డులు ఎంతమంది దగ్గర ఉన్నాయి? చేతులు ఎత్తండి. ఆయుష్మాన్ భారత్ మీ ఇళ్ళలో అందరికి ఇప్పించిరా? లేదు మోహన్, అదే చెప్తున్నా, ఆపద వచ్చినాడు ఏమైతుంది తెలుసా? వాళ్ళని పట్టుకో, వీళ్ళని పట్టుకో, వాళ్ళని పట్టుకో, ఏం చేస్తావు? నీ దగ్గర రుబాబ్ గారి ఇంత కార్డు ఉంది, మోడీ గారు ఇచ్చిండ్రు. ఎన్ని లక్షల కార్డు ఇచ్చిండో?
ఇప్పుడన్నా చేసుకుంటారా? ఎంతమంది చేసుకుంటారు చెప్తే తనకి? ఖచ్చితంగా చేసుకుంటారు. చేసుకొని నువ్వు 10 మందికి ఇప్పియాలి. ఊర్లో అందరికి ఇప్పిస్తే నీ బీజేపీ ఓట్లు ఎందుకు పడి? నువ్వు పైరవి చేసే పని లేదు, కాళ్ళు మొక్కే పని లేదు, లంచం ఇచ్చే పని లేదు. నువ్వు చేయాల్సింది పథకాలు ఇంటికి అందిస్తే చాలు. హాస్పిటల్ పడ్డాడు, పెద్ద హాస్పిటల్ పోయిండు, గుండె జబ్బు వచ్చిందో ఏదో వచ్చిందో, 5 లక్షలు పెట్టి చేసుకొచ్చిండు అనుకో, ఎవరు కాపాడిండంటారు? ఆ రోజు మోడీ గారు చేసిండంటారు. అవునా కదా? ఉన్నది చెప్పట్లేదు, ఉన్నది చేయడం లేదు, మనమే చేసుకోవడం లేదు. కాబట్టి కేర్లెస్ ఉండొద్దు. విశ్వకర్మ యోజన అప్లై చేసిన వాళ్ళకు ఆల్రెడీ ఎంక్వైరీ చేసినారు. ఎన్నెన్ని ఊర్లైనాయి? గండీడ్ మండలం మొత్తమైనా? మమదాబాద్లో? మమదాబాద్లో మొత్తం చూడండి. ఈరోజు పరిగిలో పోతే అంటారు, మీ గండీడోళ్ళు చాలా హుషారు అంటున్నారు. అరే ఎందుకు హుషారు పరిగిలు అంటే, పరిగిలు ఇంతవరకు విశ్వకర్మ కదులుతలేదట. మన దగ్గర ఏం చేసింది? ఇద్దరు అధ్యక్షులు, ఇక్కడ అధ్యక్షుడు, ఇక్కడ అధ్యక్షుడు, ఆల్రెడీ ఎంక్వైరీ చేయించారు. వాళ్ళకి గట్టిగా చప్పట్లు కొట్టండి. అర్థమైందా? ఎవరైతే రిజెక్ట్ అవుతుందో ఎట్లా ఉంటది దీని విషయం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆడ కూతురుకి ఆమె మిషన్ కావాలి, కుట్టు మిషన్ కావాలి, కులంతో సంబంధం లేదు అది. అర్థమైందా? ఆమె కుట్టు మిషన్ రాదు, కుట్టు మిషన్ కావాలి. కుట్టు మిషన్ కావాలంటే ఆమె దరఖాస్తు పెట్టుకోవాలి. ఏమని? నేను కుట్టు మిషన్ నేర్చుకుంటా, నాకు కుట్టు మిషన్ కోసం లోన్ ఇవ్వండి 1,00,000 రూపాయలు. దాంట్లో అప్లై చేస్తే ఏమవుతుందంటే, వాళ్ళు వచ్చి గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎంక్వైరీ చేస్తాడు. ఏమని ఎంక్వైరీ చేస్తాడు? ఈమె కుట్టు కుడుతుందా లేదా అని అడుగుతాడు. ముందు కుట్టు రావాల్సిన అవసరం లేదు, చాలా వాళ్ళకి తెలియదు. ముందు కుట్టు రావాలి అనేది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇస్తున్నదే ఇప్పుడు కొత్తగా వస్తున్నారు. ఆ కుట్టు మిషన్కి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, వాళ్ళు సెలెక్ట్ అయితే గ్రామ పంచాయతీలో టిక్ కావాలి. ఏడ టిక్ కావాలి? ఆ సెక్రటరీని పోయి అడగాల, అది చేపించుకోవాలి. తర్వాత కలెక్టర్ దగ్గరకు వస్తది. కలెక్టర్ దగ్గర మళ్ళీ మా టీం ఉంటది, మేము ఉంటాం ఆడ స్క్రీనింగ్, మన మా వాళ్ళు ఉంటారు అక్కడ, స్క్రీనింగ్ కమిటీ టీం ఉంటది. ఆ టీం ద్వారా లిస్ట్ వచ్చినప్పుడు మేము అందరికీ పాస్ చేపిస్తాం. పాస్ చేపిస్తే మొట్టమొదటిగా ఎన్ని రూపాయలు వస్తది? 1,00,000 రూపాయలు లోన్ వస్తది. ఫస్ట్ ఏం చేస్తారు, సెలెక్ట్ అయిన తర్వాత మీ బ్యాంక్ ఏదైతే బ్యాంక్ పేరు ఉంటుందో, అప్లై చేసేటప్పుడు బ్యాంక్ పేరు రాయాలి. మీరు ఏ బ్యాంక్ ఉంటుందో, ఏ ఊరు ఉంటుందో ఆ ఊరు దగ్గర బ్యాంక్ రాయాలి, SBI. తర్వాత ఫోన్ నంబర్ రాయాలి. 1,00,000 రూపాయల లోన్ వస్తుందని మీకు మెసేజ్ వస్తుంది. వచ్చిన తర్వాత మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఏమిస్తారు? కుట్టు పని రాదు, ట్రైనింగ్ ఇస్తారు కదా. ఒక 5 రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ఎన్ని రోజులు? 5 రోజులు ట్రైనింగ్ ఇచ్చి కుట్టు పని ఎట్లా చేయాలి, ఎట్లా కత్తిరించాలో నేర్పిస్తారు. ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, రాకుంటే ఇంకా మళ్ళా 10 రోజుల ట్రైనింగ్ ఇస్తారు. మళ్ళీ ఎన్ని రోజులు ఇస్తారు? 10. ఏ పని నేను చెప్పినా, కుట్టు మిషన్ పని కానీ, మంగలి పని కానీ, చాకలి పని కానీ, మేస్త్రి పని కానీ, రాళ్ళు కొట్టేటోళ్ళు కానీ, బుట్టలు అల్లేటోళ్ళు కానీ, పూలు అల్లేటోళ్ళు కానీ, పూలు బస్ స్టాండ్లో అయితే పూలు పెట్టుకుంటారు చూడు, పూలు అల్లుతారు. వాళ్ళకు కుట్టు వ్యాపారం, చెప్పులు కుట్టడం కానీ, ఎస్సీలు మన సోదరులు చెప్పులు కుడతారు, బ్యాగులు చెప్పులు కుడతారు కదా, అట్లా వీళ్ళందరికీ 1,00,000 రూపాయలు లోన్ ఇస్తారు. ఆ 1,00,000 రూపాయల లోను 18 కిస్తులు కట్టాలి. ఎన్ని కిస్తులు? దాని మిత్తి ఎంత ఉంటుంది అంటే 35 పైసలు ఉంటది. నూటికి 35. బయట ఎంత తెచ్చుకుంటాం?
3 రూపాయలు. ఈడంతా 35. గ్యారంటీ బ్యాంకులో ఎవరిని అడగరు. గ్యారంటీ ఎవరు? బ్యాంకులో గ్యారంటీ ఎవరు? లోన్ ఇయ్యనికే ఎవరు? మోడీ గ్యారంటీ చెప్పాలి. ఎవరు గ్యారంటీ? మోడీ గ్యారంటీ. 1,00,000 రూపాయల లోన్ సరిగ్గా కట్టిండు. కట్టిన తర్వాత మళ్ళా 2 లక్షలు ఇస్తారు ఆ వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి. ఒక మిషన్ ఉన్న ఆయన ఉన్నాడు, నాలుగు మిషన్లు పెట్టుకోవాలి, ఇంకా నలుగురిని పెట్టుకోవాలి. బిజినెస్ పెరగాల వద్దా? తనకు 2 లక్షలు ఇస్తారు. మళ్ళా సరిగ్గా కడితే 5 లక్షలు ఇస్తారు, 10 లక్షలు ఇస్తారు. ముద్రా లోన్స్ ఉన్నాయి. స్ట్రీట్ వెండర్స్ అంటారు కదా, స్ట్రీట్ వెండర్స్, స్ట్రీట్ వెండర్లు కూరగాయలు అమ్మేటోళ్ళు, పండ్లు అమ్మేటోళ్ళు, ఉల్లిగడ్డ అమ్మేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు లోన్స్ ఉంటాయి, ముద్రా లోన్స్ ఉంటాయి, రకరకాల ఉన్నాయి. ఈ తెలియకపోవడం వల్ల ఆగమైతుంటారు. మనం ఇవి ఇప్పిస్తే చాలు, వాళ్ళని ఎవరిని ఏమన్నాడు, గ్యాస్ ఇప్పియాలి. ఎరువుల మీద సబ్సిడీ ఉంది రైతులకు, ఎరువుల మీద మీరు ఆ విషయం చెప్తే చాలు, సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఎంత ఇచ్చింది, గ్యాస్ సిలిండర్లో ఉజ్వలలో ఎంత ఉన్నది, ఈ విషయాలు ప్రతి ఇంట్లో ఆల్రెడీ లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఇంట్లో లబ్ధి పొందుతున్నారు. లబ్ధిదారుల లిస్టు మన దగ్గర రెడీగా ఉన్నది, పెద్ద పెద్ద లిస్టు ఉంది. కాబట్టి మీరు ఇవన్నీ లబ్ధి పొందింపజేయాలి. ఏం చేయాలి? ప్రజలు మనం నమ్మి ఓట్లేసిర్రు, ప్రజలు మనం నమ్మి మనం వాళ్ళకి మేలు చేయాలా వద్దా? మేలు చేయాలా వద్దా? మేలు చేస్తామంటే గట్టిగా చప్పట్ల ద్వారా వారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేద్దాం. రేపు వచ్చేది local bodies elections. Local body elections లో సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవాలా వద్దా? గెలవాలని ఎంతమంది అంటారో చేతులు ఎత్తండి. ఒక్కసారి అందరు జర ఫోటో తీసుకోవాలి మా అందరు. గెలవాలా వద్దా? అయితే రెండు చేతులు. గెలవాలా వద్దా? గెలవాలా వద్దా? గెలిపిద్దామా? వెరీ గుడ్, ధన్యవాదాలు. ఆ గెలిపించడానికి ప్రజలతో మనం కలిసి ఉండాలి, ప్రజల సమస్య మీద పోరాటం చేయాలి. ఆ కులం గాని మతం గాని ఏదైనా ఉండని, ఆ సమస్యల మీద పోరాట. నువ్వేం చేయవు, నేను సర్పంచ్ కావాలి, నేనేం చేయను, జెడ్పీటీసీ కావాలి, అయితారా? అయితారా? వాళ్ళ కోసం మనం వాళ్ళలో భాగం కావాలి. అన్న తమ్మి అనుకుంటూ కుటుంబ సమస్యల్లాగా ఒక్కొక్కరు మా సమస్యను తీసుకొని, ఎంఆర్ఓ సమస్య ఉండని, ఎండిఓ సమస్య ఉండని, గ్రామ పంచాయతీ సమస్య ఉండని, పోలీస్ స్టేషన్ సమస్య ఉండని, సరైన సూచనలు చేసి ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి గట్టిగా మాట్లాడి ఖచ్చితంగా ఆ పని చేయించాలి. చేయించడానికి రెడీ ఉన్నారా? రెడీ. దానికి నాయకత్వం, మండల నాయకత్వం గండీడ్ మండలము విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో టీం. ఒక్కసారి మండలం మొత్తం టీం లేవండి. మండల్ సంబంధించిన బాధ్యులు, మండల్ సంబంధించిన బాధ్యులు, మండల్ సంబంధించిన బాధ్యులు ఒక్కసారి. అట్లాగే మమదాబాద్ నుంచి కూడా లేవండి. మమదాబాద్ పోలీస్ స్టేషన్ అంటే మన కృష్ణాడ రెడీగా ఉంటాడు. నాకు శ్రీనివాస్ చెప్పంగానే వెంటనే నేను ఎవరికి ఫోన్ చేసినా ఎస్ఐ చేయలే. ఎస్ఐకి చేస్తే అది వేరేలాగా అవుతుంది, కరెంట్ వస్తుంది, ఫైటింగ్ అవుతుంది మా ఇద్దరి మధ్యలో. కానీ నేనేం చేసినా ముందు దాన్ని చల్లగా పోవాలి. ఎట్లా పోవాలి?
సార్, నా సాయిలో పోవద్దు, వెంటనే పోతున్నాడు గరం పోవద్దు. నేను కృష్ణకు ఫోన్ చేసిన, మనోళ్ళకి చెప్పిన, ఏవి రాములు గారికి ఫోన్ చేసిన, అర్థమైందా? ఇక్కడ మన నాయకుడు ఉన్నారు కదా, వీళ్ళకి ఫోన్ చేసి మీరు ఫస్ట్ చూడండి ఏమైతుంది ఎట్లయితుంది. అది పెద్ద మ్యాటర్ కాదు, పెద్ద చిన్న భూతద్దంలో పెట్టి పెద్దగా ఏదో చేస్తున్నారు అనగానే వీళ్ళంతా పోయారు. మమదాబాద్లో మన కృష్ణ రెడీగా ఉంటాడు. కృష్ణ సాయం చేయడానికి రెడీ ఉన్నావా? కృష్ణ గట్టిగా చప్పట్లు కొట్టాడు. విజయ్ కుమార్ రెడ్డి అందరు సమస్యలు తెచ్చడానికి రెడీ ఉన్నావా? ఉన్నారు. మండల కమిటీ మొత్తం రెడీ ఉన్నారా? ఒక్కసారి గట్టిగా మీరు చప్పట్లు కొట్టండి వాళ్ళందరికీ. మండలంలో దేవుడు మనకు అవకాశం ఇచ్చిండు. రాష్ట్ర స్థాయిలో మేముండి మేము కూర్చోం. వీళ్ళకేం సమస్య వచ్చినా మీకేం సమస్య వచ్చినా ఏ రకమైన సమస్య ఉన్నా కొట్లాడడానికి, గిరిగిసి కొట్లాడడానికి మేము రెడీగా ఉన్నాం. కిషన్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు, డాక్టర్ లక్ష్మణ్ గారు రెడీగా ఉన్నారు, బండి సంజయ్ గారు రెడీగా ఉన్నారు. మన వెంబడి కేంద్ర మంత్రులు ఉన్నారు, ప్రధానమంత్రి ఉన్నాడు, అమిత్ షా గారు ఒక్కరు కాదు. మన వెంబడి ఎవరున్నారు? ఎవరున్నారు? మరి ఇంకెందుకండి భయం? టైగర్ నరేంద్ర గారు ఉన్నారు, టైగర్ నరేంద్ర మోడీ ఉన్నారు. ఎందుకు భయపడాలి? భయపడ్డ మరుక్షణం చనిపోయిన కింద లెక్క, భయపడిన మరుక్షణం అని స్వామి వివేకానంద చెప్పాడు. స్వామి వివేకానంద గట్టిగా చప్పట్లు కొట్టాడు. ఎప్పుడైతే భయపడతావో చనిపోయిన కింద. బలమే జీవనము, బలహీనమే మరణము. కాబట్టి ప్రతి సమస్యకు మనం ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మీ ఎంట మేముంటాం, మీ ఎంబడి ప్రతి విషయంలో ఉంటాం. మా ఎంబడే, మీ ఎంబడి మేముంటాం, మా ఎంబడే మనం ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరం కలిసిమెలిసి పనిచేసి రేపు వచ్చే ఎలక్షన్లో కానీ ప్రతి విషయంలో కూడా అందరు ఏ సమస్య కూడా పొరపాటున కూడా ఎవరి విషయం కూడా చెడు చెప్పకండి. ఈ నోటి ద్వారా ఇక్కడ ఒక ప్రతిజ్ఞ చేయండి ఈరోజు. ఈ ప్రతిజ్ఞ ఏం చేయండి అంటే, బీజేపీ కార్యకర్త ఎవరి గురించి కానీ బీజేపీ విషయాలను కానీ ఎక్కడ నేను పొరపాటున నెగటివ్ చెప్పను. చెప్పాలా చెప్పకూడదా? మన కుటుంబం పాస్ అవుతుంది. లీడర్ గురించి, కృష్ణ గురించి తప్ప చెప్పినావు అనుకో, నీ గురించి ఇంకోటి చెప్తాడు. అర్థమైందా? విజయ్ గురించి చెప్పినావు అనుకో, విజయ్ మళ్ళా వాని గురించి ఇంకోటి చెప్తాడు. పొరపాటు చెప్ప ఎందుకు చెప్పొద్దు అంటే మన కుటుంబం మనం పలచగా కావద్దు. కాబట్టి దయచేసి అందరం విశేషంగా కృషి చేద్దాం. మొన్నటి ఎలక్షన్లలో కూడా చాలా గట్టిగా పనిచేసినారు, ఇష్టంగా పనిచేసినారు. మెజార్టీ అనేది అపురూపంగా వచ్చింది. భయం ఉండి అందరికీ అపురూపంగా వచ్చింది. వచ్చిందా లేదా? ప్రతి గ్రామం వెన్నచెడ్ గ్రామంలో సుమారుగా దగ్గర దగ్గరగా 1100 పై చిలుకు ఓట్లు వచ్చినాయి. ఎప్పుడు కూడా రాలే ఇప్పటివరకు. గండీడ్ మండలంలో టోటల్ గా సుమారుగా 3000 ఉమ్మడి మండలాలు కలిపి 1900 మెజార్టీ. రెండు మండలం అక్కడ మెజార్టీ రెండు దిక్కులు ఉంది కదా మెజార్టీ.
2000 ఉంది సార్.
2000 పైన మెజార్టీ వచ్చింది. ఒక్కసారి గండీడ్ మండల ప్రజలందరూ కూడా కొట్టాలి.
అట్లాగే నాకు వెన్నచెడ్ గ్రామంలో ఎలక్షన్ టైంలో నేను కొన్ని తెలిసి చేసిన, కొన్ని తెలియక చేసిన. తెలిసి చాలా మంది తెలియదు ఎట్లాగెళ్ళి పైకి తేవాలని. కొన్ని అందరికి చెప్పినా కొన్ని అందరికి చెప్పలేదు. ఇది బలోపేతం కావాలి. అందులో భాగంగా నాకు దశరథ్ అండ్ టీం ఒక్కసారి లేవాలి. రాములు, నరసింహులు, ఆంజనేయులు ఇక్కడ రండి ముందుకు. ఒక నాలుగు శాల్వాలు వేయండి, ఇందాక కప్పినాయి తీసుకురండి. దశరథ్, నాలుగు శాల్వాలు తీసుకురండి. వీళ్ళు ఎట్లా అంటే ఒక్కటే రోజులో మాట ఇచ్చారు. ఒకటే రోజులో మాట ఇచ్చారు. ఏమని మాట ఇచ్చారంటే, అన్న మా ఎంబడి నువ్వు ఉండాలి, మీ ఎంబడి మేము ఉంటాం. మాట ఇస్తున్నామంటే మాట ఇస్తున్నాం, మాట ఇస్తున్నామంటే మాట ఇచ్చి టోటల్ గా మాట ఇచ్చింది కాదు, మాట ఇచ్చిన వాళ్ళు చాలా మంది మాట తప్పుతారు. వీళ్ళు మాట తప్పలే. తెల్లారి ఆడ కూర్చున్నారు, ఏడా టేబుల్ వేసుకొని పోలింగ్ బూత్ దగ్గర కూర్చున్నారు. మొత్తం ఓట్లు, ఫుల్ ఓట్లు మనకి వేయించారు. మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు. ఇప్పుడు ఆంజనేయులకు సమస్య వచ్చింది, అందరం వస్తే అది ముడుచుకుపోతారు అవతలోడు. మల్కాయకి సమస్య వచ్చింది, ఖతమైపోతుంది. అర్థమైంది? దశరథ్కి వచ్చింది, అయిపోతుంది. అర్థం అయిపోతా లేదా? అందరం కదులుదామా వద్దా? అన్ని ఊర్లు కదిలితే చాలు. ఏ ఊర్లో సమస్య వచ్చినా ఉరుకుతా పోవాలి, ఉరుకుతా పోయి. ఆంజనేయులు పోదామా? ఫైటింగ్ రెడీయా? రవీంద్ర రెడీ, రవి యువజన రవీంద్ర వెళ్ళాడా? వెళ్ళిపోయాడా? సో హరీష్, ఫోటోలు కూడా తీసుకోండి. రవీంద్ర ఫోటో, రవీంద్ర ఫోటో తీసుకోండి. ఎస్సీ కాలనీ మొత్తంలో వీళ్ళు అక్కడ మొత్తం కాంగ్రెస్, మొత్తం టీఆర్ఎస్, అవునా కదా? అట్లాంటి పరిస్థితుల్లో మలిపిందంటే చిన్న అంశమా? మరొక ఎంత గట్టిగా సపోర్ట్ పెట్టే తక్కువే. ఇతలకి రా, ఇతలకి రా, ఇతలకి రా. అమ్మ, విజయం కూడా మధ్యలో వస్తుంది. ఫోటో వస్తుంది. ఇతల కృష్ణ వచ్చిండా? మల్లేష్.
అటుమల్ మల్లేష్.
చివరగా నాకు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా, కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిచిన సందర్భంలో మనము రెండు డీకే అరుణ గారు, కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపులో మన పాత్ర చాలా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆ మహబూబ్‌నగర్ ప్రజలకు కానీ, చేవెళ్ల నియోజకవర్గ ప్రజలకు కానీ గట్టిగా చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ పిలిపించింది ఏంటంటే, ఏక్ పేడ్ మా కే నామ్ పే, ఒక మొక్క మీ తల్లి పేరు మీద. ఈరోజు మీ అందరి ప్రేమాభిమానాల ముందు మా తల్లి గారైనటువంటి వెన్న ఈశ్వరమ్మ ముందు పేరు పైన ఒక మొక్క నాటడం జరిగింది. ఆ కుర్చీ పక్క జరండి. ఒక మొక్క నాటామా?
నాటినావా? అట్లా మీరందరూ కూడా మొక్క నాటుతారా? ఎప్పటి వరకు నాటాలంటే 6th July. ఎప్పటి వరకు? మొక్కలు నాటే కార్యక్రమం 6th July. మీ ఇంటి దగ్గర నాటండి, మీ పొలం దగ్గర నాటండి. ఎవ్వరు లేకుంటే మీరు మీ కుటుంబ సభ్యులు నిలబడి ఫోటో సరళ యాప్‌లో అప్లోడ్ చేయాలి. ఏ యాప్‌లో? సరళ యాప్ దశరథ డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్‌లో తర్వాత 30th రోజు మన్ కీ బాత్ అంటే ప్రధానమంత్రి మాట్లాడతాడు. ఓ రేడియో పెట్టుకొని బూత్ స్థాయిలో బూత్ దగ్గర ఉండి ఆ రేడియో పెట్టుకొని ప్రధానమంత్రి గారు మాట్లాడే మాటలు వినాలి, ఛాయ్ తాక్కుంటూ. ఈ రోజు ఎట్లా చాయ్ పే చర్చ అయింది కదా, అట్లా వినడానికి రెడీ ఉన్నారా? ఇట్లా మనం భారతీయ జనతా party state party కానీ, నేషనల్ పార్టీ కానీ, జిల్లా పార్టీ కానీ, మండల్ పార్టీ కానీ ఆదేశాలు ఇస్తుంటది. దాని ప్రకారంగా మనం అంతా పనిచేయాలి. మీ అందరూ ఖచ్చితంగా చెప్తున్నా, మీ ఎంబడి నేనుంటా, 24 గంటలు అందుబాటులో ఉంటా. 24 గంటలు నేను హైదరాబాద్ ఉన్నా గంటలో వస్తా. ఎంతసేపట్లో వస్తా? ఎందుకంటే కేంద్ర బాధ్యతలు ఉన్నాయి ఇక్కడ నాకు, కేంద్ర బాధ్యతలు ఉన్నాయి, రాష్ట్ర బాధ్యతలు. కాబట్టి అక్కడున్న మనసు ఇక్కడనే ఉంటది, అక్కడున్న మనసు ఎక్కడ ఉంటది? మీ ఎంబడే ఉంటది అని తెలియజేస్తూ మనం ఇంకా ముంగట కూడా చాలా కలిసి పనిచేసేది ఉంది. ఎవ్వరు భయపడొద్దు. ఈ విజయం అనేది మనకి ఎట్లా కావాలంటే ఒక లెసన్ కావాలి. ఇంకా బాధ్యత మన మీద బాధ్యత పెరిగింది, బాధ్యత పెరిగింది. కాబట్టి ఎక్కడికక్కడ సమస్యలను సాల్వ్ చేసుకొని, చాకల్ బాలయ్య ఉన్నాడు, గడ్డ మీద మల్కాయ్య ఉన్నాడు, రాములు ఉన్నాడు, వన్పాల్ బాలరాజు ఉన్నాడు, కాకి ఆంజనేయులు ఉన్నాడు, గౌడు సత్య హరిచంద్ర, హరిచంద్ర గౌడ్ ఉన్నాడు, ఆ నవీన్ కుమార్ ఇట్రా, నా సాల్వ నీకు కొట్టేస్తే ఇట్రా. ఇట్రా. ఈ నవీన్ అబ్బాయి ఎట్లాంటి వ్యక్తి అంటే సోషల్ మీడియాలో ఆయన ఎంత అంటే కింద పడ్డాడు. అసెంబ్లీ ఎలక్షన్‌లో ఫుల్ వర్క్ చేసిండు. నువ్వు అప్పుడు చూసుకోవాలి కదా విజయ్. ఇక్కడ రా. ఈయన సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ ఉంటూ భారతీయ జనతా పార్టీ పాపము కింద పడ్డాడు, బండ కాలిరిగింది, అయినా కూడా ఊరుకోలే, పండుకున్నా కదా అని. పండుకున్న కాడికల్లే ప్రపంచాన్ని వెళ్ళిండు ఆయన. ప్రపంచం అంటే వాట్సాప్, వాట్సాప్‌లో 24 గంటలు పని చేసుకుంటా నరేంద్ర మోడీ గారు కానీ, రాష్ట్రం పిలుపు కానీ, అన్ని పిలుపులు మా కోసం కూడా విశేషంగా కృషి చేస్తున్న వ్యక్తి వన్పాల్ నవీన్ కుమార్‌కి ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా మనకు అభినందనలు తెలియజేస్తూ, జంగంరెడ్డిపల్లి అని చాలా మంది వచ్చారు, భజన మండలి వచ్చింది, సర్పంచ్ వచ్చారు, ఆ ఊరే కాదు వచ్చింది. మీ దగ్గరికి లక్ష్మీనారాయణ, లక్ష్మీ మన వెంకటేశ్వర స్వామి కళ్యాణంకు నేను వచ్చాను అక్కడ. తర్వాత నరహర్ రెడ్డి, అదే గ్రామం జిఎస్ గారు వారు, తర్వాత ఈ సర్పంచ్ గారు వచ్చారు, వెంకటేష్, మన సంతం వెంకటేష్ గారు వచ్చారు, ఇద్దరు వెంకటేష్లు, అర్థమైందా? తర్వాత వెంకటేష్ గారు ఇక్కడ ఉన్నారు, శ్రీనివాసులు ఇద్దరు ఉన్నారు, హనుమంత్ గారు, హనుమంత్ ఎక్కడ? సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, రైట్. వీళ్ళందరూ వచ్చినందుకు, తర్వాత అందరు వచ్చి లింగాయపల్లి నుంచి మన పాండు వచ్చాడు, నరేంద్ర హైదరాబాద్ ఉన్నట్టుంది, రుసుంపల్లి నుంచి మోహన్, కేశవులు, ఆయన గణేష్, వీళ్ళంతా రావడం జరిగింది. పెద్దవారు వాళ్ళ నుంచి వచ్చారు, భద్రీష్, సాలార్ నగర్, కృష్ణయ్య వెళ్ళిపోయారా? వీళ్ళందరూ రావడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి ఈ నాకు ప్రేమతో, నా అభిమానంతో నా సన్మానం చేసిన, నాకు సన్మానం అవసరం లేదు యాక్చువల్లీ. మీరు సన్మానం చేస్తే నేను వద్దంటే బాధపడతారనే సన్మానం. ఇంకా ముంగట సన్మానం వద్దు, మీరంతా బాగుండాలి, మీరంతా క్షేమంగా ఉండాలి, మీరంతా పైకి రావాలి. నా ఆలోచన అంతా ఒకటే, మనమంతా ఏం కావాలి? పిల్లల్ని బాగా చదివిపియాలి, కష్టం ఎక్కువ పడాలి, కుటుంబాన్ని పైకి తేవాలి. కుటుంబాన్ని తేవాలనా అక్కడ ఉండాలా? కుటుంబం పైకి వచ్చినప్పుడే దేశాభివృద్ధి, నిజమైన దేశాభివృద్ధి. అర్థమైందా? మనమంతా కుటుంబం పైకి తెస్తామా? కష్టం ఎక్కువ పడదామా? ఆడనే ఉండాలా, పైకి రావాలా? దానికోసం నన్ను ఏం పని చేయమంటే ఆ పని చేస్తా. మీరంతా పైకి రావాలంటే నేను ఏం చేయమంటే అది చేస్తా అని తెలియజేస్తూ, నన్ను వెన్నంటి అసెంబ్లీ కన్వీనర్ OBC Morcha ఎవరైతే విజయ్ని ఇచ్చినామో, ఆ విజయ్, ఈ విజయ్, ఏది చెప్పినా ఇద్దరు విజయ్లు ఉన్నారు ఇక్కడ. విజయం సాధి అయితే ఏది చెప్పినా కాదనకుండా వెంటనే అన్న చలో టిఫిన్ అంటే ఈరోజు పరిగిలో మొత్తం టిఫిన్ ఆరింది. చాయ్ పే చర్చలో రేణుక, ఈరోజు MPTC Renuka Dashrath, SC మీ ఇంటికి వస్తున్నాం, మీ దగ్గర రావాలి, ఎస్సీల దగ్గర రారు, వాళ్ళతో కోరు, వాళ్ళ తక్కువ, అట్టెట్లా తక్కువ అవుతుంది, వాళ్ళు ఎక్క. ఈ దృష్టిలో ఈ రోజు నేను చెప్పేసి, మీరంతా ఎక్కువ అని చెప్పేసి, కావాలంటే నేను ఆడ వాళ్ళ ఇంటికి వస్తానని చెప్పిన. మీరు ఎందుకు తక్కువ అవుతారు? దేంట్లో తక్కువ అవుతారు? ఏమవుతారు? కారు. మనుషులమంతా కులాలన్నది అది ఏర్పడ్డది, వెనకటికి ఎప్పుడో ఏర్పడ్డది, అది అయిపోయింది. మనుషులమంతా మానవత్వాన్ని మించిన కులం, మానవత్వాన్ని మించిన కులం. ఒకరికొకరిని సాయం చేసుకోవాలా, నష్టం చేయాలా? ఒకరికొకరిని కీడు చేయాలా, సాయం చేయాలా? వేరే పార్టీ వాడైనా కూడా సాయం చేయండి, వేరే పార్టీ వాడైనా కూడా, అప్పుడే మన గొప్పతనం ఉంటది. వేరే పార్టీ వాడు ఉండగని కాక ఏమయ్యేది? అతను మనిషి కాడా? కొట్లాటలు, కిరికిర్లు, అసూయ, అనుమానం ఎన్ని దినాలు ఇంకా? ఊర్లు మనశ్శాంతి లేకుండా రాత్రి పగలు టెన్షన్, వాడు టెన్షన్, నువ్వు టెన్షన్, ఇద్దరు టెన్షనే. కోర్టుకు పోతే పోలీస్ స్టేషన్కి అయ్యేది ఏంది? బుడిది సన్యాసం సన్యాసం కొట్లాడుకుంటే ఏమవుతుంది? ఏం రాలుతుంది? అదే పని అవుతుంది. నీ పైసలన్నీ వదులుతాయి, ఆడ సిలుము వదులుతుంది. కోర్టులో పైసలు అడ్వకేట్లకు పోతాయి, పోలీస్ స్టేషన్లకు పోతాయి, ఆఫీసర్లకు పోతాయి. అది కావాలన్నా గ్రామాలు మంచిగా ఉండాలన్నా? అందుకోసం నడుము బిగించి నేను పనిచేస్తాను. గ్రామాల కోసం పనిచేస్తాను. అందరం కలిసి పనిచేద్దాం. కలిసి పనిచేద్దామా? అందరం ఒకటైదామా? మనమంతా, మనమంతా, మనమంతా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. Thank you, ధన్యవాదాలు.